అక్షయం చూస్తే చంపాలనిపిస్తుందని కృష్ణ అంటుండగా అప్పుడు నిహారిక చంపేద్దాం అదెలా అని చెప్పేసి అన్న తర్వాత తన రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అందులో విషం తీస్తుంది. అప్పుడు ఆ విషం చూసి శౌర్య షాక్ అయిపోతుంది. ఇక దీంతో ఎప్పటికైనా పని వస్తుందని చెప్పేసి అనుకున్న ఆ పని ఏదో ఇప్పుడే వచ్చింది. ఏముంది ఈ విషం పెట్టి ఇక అనుమానం రాకుండా అక్షయ్ చంపేద్దాం అని చెప్పేసి కిచెన్లోకి వచ్చి నలుగురికి పాలు కలుపుతుంది. చింటుకు, శౌర్యకు, అక్షయ్కు అందరు కలిపి నలుగురికి పాలు కలుపుతుంది. పాలు కలిపిన తర్వాత వెంటనే పాల గ్లాస్ తీసుకొని అనుమానం రాకుండా చింటును, శౌర్యను, అక్షయను పిలుస్తుంది. ఒక్కొక్కరికి ఇస్తుంది. అదే సమయానికి ఇక అక్షయ్ అనుమానంతో అడుగుతుంది, అదేంటి ఎప్పుడు అడగంది ఏకంగా పాలు తీసుకొచ్చావు, అది నాకు అని చెప్పేసి అంటుండగా ఎలాగో శౌర్యకు చింటుకు పాలు ఇస్తున్నావు కదా, ఇక నీకు ఇవ్వకపోతే మీ నానమ్మ నా మీద గొడవ చేస్తుంది, అందుకే పాలు ఇస్తున్నా తాగండి అని నిహారిక అన్న తర్వాత వెంటనే ఇక అక్షయ పాల గ్లాస్ చూస్తూ అలా మెల్లిగా తాగాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుంటారు. మరి అక్షయ పాలు తాగుతుందా ఆ విషం పాలు అనేది అప్కమింగ్లో రిలీజ్ చేస్తాం.